హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను క్యారెట్ రైస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి క్యారెట్ రైస్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈజీగా మనం క్యారెట్ రైస్ చేసుకొని పెట్టచ్చు కదా. అలాగే రకరకాల రైస్లు ఉన్నాయి మనకి, వెజిటబుల్ పులావ్ అని, ఎగ్ రైస్ అని, టొమాటో రైస్ అని, అలాగే క్యారెట్ రైస్ కూడా లంచ్ బాక్స్లో ఈజీగా పిల్లలకి చేసి పెట్టే ఒక రెసిపీ అనమాట. ఇంక ఇవాళ మనం క్యారెట్ రైస్ చేసేసుకుందాము. నేను రెండే రెండు క్యారెట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరికి ఎంత తగినంత క్యారెట్స్ కావాలంటే అలా తీసుకోవచ్చు. నేను రెండు తీసుకున్నాను. వీటిని బాగా తురిమి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ క్యారెట్ అనేది హెల్త్కి చాలా మంచిది కదా, కంటికి కూడా. పిల్లలకి మనం పెట్టాలి కంపల్సరీ క్యారెట్. ఇప్పుడు పిల్లలందరికీ సైట్ చాలా ఈజీగా వచ్చేస్తుంది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా. ఈ క్యారెట్ అనేది మనం పెడితే మనకి కొంచెం కళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. సో క్యారెట్ రైస్ మనం ఈరోజు తయారు చేసేసుకుందాం. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళగలను, మంచి మంచి వీడియోస్ చేసి పెట్టగలను ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తూ ఉండండి, రోజు పెడుతున్నాను. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చాలా వీడియోస్ పెట్టాను, చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే క్యారెట్ రైస్ కనుక మీరు ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అసలు ఎలా వచ్చింది ఏంటని. నాకైతే చాలా బాగా వచ్చింది అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంది. నేను రెండే రెండు క్యారెట్లు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, చాలా ఎక్కువగానే వచ్చింది క్యారెట్ తురుముకుంటే క్వాంటిటీ అనేది. ఇప్పుడు మనం క్యారెట్ రైస్కి స్టార్ట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యితో అయినా చేసుకోవచ్చు, మీరు నూనెతో అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోలేదు, కొద్దిగా వేసుకున్నాను అనమాట. కొంచెం నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే పూర్తిగా ఆయిల్తో అయినా మీరు చేసుకోవచ్చు. మనకి క్యారెట్ రైస్ అనేది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి, పిల్లలకి కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్ చేసి. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, ఎండుమిర్చి ఇవన్నమాట కావాల్సినవి తాలింపులు. అలాగే కొంచెం జీడిపప్పు కూడా తీసుకుంటున్నాను, వేరుశనగ గుళ్ళు కూడా తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం వేరుశనగ గుళ్ళని వేయించుకుందాం ఫ్రెండ్స్ ఆయిల్లో. ఇవంతా దోరగా వేగిపోవాలి వేరుశనగ గుళ్ళు. అందరూ మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ పేరు HarshaJoshiSROfficial. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా కుకింగ్ వీడియోస్ చాలా పెట్టగలను, మంచి మంచి వీడియోస్ చేసి పెట్టగలను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి. వేరుశనగ గుళ్ళుని అలాగే జీడిపప్పును కూడా ఫ్రై చేసేసుకుందాము దోరగా.
చాలామందికి పిల్లలు క్యారెట్లు ఇలాగా ముక్కలు ముక్కలుగా కోసి పెడితే తినరు కదా, ఇలా క్యారెట్ రైస్తో పాటు మీరు చేసేస్తే ఇంకా కర్రీ కూడా అవసరం లేకుండా ఓన్లీ క్యారెట్ రైస్ అలా తినేయచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది. మన క్యారెట్లు ఉంటే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. తొందరగా లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది లంచ్ బాక్స్లో టొమాటో రైస్ అని, వెజిటేబుల్ రైస్ అని, ఎగ్ రైస్ అని, అలాగే చాలా రకాల రైస్లు ఉన్నాయి కదా, చేస్తూ ఉంటారు. అలాగే క్యారెట్ రైస్ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీడిపప్పు వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుందాము. వేగిపోయినాయి ఫ్రెండ్స్, పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనం అదే ఆయిల్లో తాలింపులు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆ తాలింపులు కూడా దోరగా కొంచెం ఫ్రై అవ్వాలి. నెయ్యితో చేసుకుంటే మీకు కొంచెం టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక అలాగే ఎండుమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి కూడా వేయించుకుందాం కొంచెం. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఆనియన్స్ కూడా దోరగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఏదో కామెంట్ పెట్టండి, అసలు నా కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది నా వీడియో ఎలా ఉంది ఏంటి అని. అలాగే లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు క్యారెట్ తురుము కూడా మనం అందులో వేసేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. క్యారెట్ తురుము మొత్తం మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను రెండే రెండు క్యారెట్లు తీసుకున్నాను, నాకు ఎక్కువ అయింది తురిమితే.
ఈ క్యారెట్ తురుము అంతా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం డ్రైగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందాక కొంచెం తక్కువ వేసాను కదా. ఇప్పుడు ఈ క్యారెట్ తురుములో కొంచెం మనం పసుపు వేసేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనకి మొత్తం బాగా ఫ్రై అవ్వాలి కదా, మగ్గాలి కదా. క్యారెట్ తురుము అంతా కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గాలి కాబట్టి మనం పసుపు, ఉప్పు, కారం ఇప్పుడే వేసేసుకుందాము మనకి రుచికి సరిపడా. ఇప్పుడు ఇవంతా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇదంతా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఇదంతా బాగా బాగా మగ్గాలి. కొంచెం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్, మగ్గిందో లేదో. మొత్తం అంతా బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. బాగా మెత్తగా అయిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది అనమాట క్యారెట్ తురుము. ఇప్పుడు మనం రైస్ పొడి పొడిగా ముందే వండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది రైస్, ముద్ద ముద్దగా అయితే బాగోదు. ఇప్పుడు పొడి పొడిగా ఉన్న రైస్లోకి ఈ క్యారెట్ తురుము మొత్తం అంతా తాలింపు అంతా కూడా అందులో వేసేసి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం ముందే రైస్ వండి పెట్టేసుకుంటే క్యారెట్ తురుము తాలింపు అంతా మగ్గిపోయాక మనం అందులో వేసి కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి చాలా ఈజీగా పెట్టేయచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేసుకోండి, చేసి పెట్టండి, వాళ్ళు చాలా మంచిగా తింటారు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందే వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు అండ్ జీడిపప్పు కూడా ఇందులో వేసి పెట్టేసుకుందాము, కలిపేసుకుందాము మొత్తం అంతా కూడా. నేను తిన్నాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా అయిపోయినట్టే మనకి క్యారెట్ రైస్ అయిపోయినట్టే. వీడియోస్ పెడుతూ ఉంటాను చూడండి ఫ్రెండ్స్. అందరూ చూసి కనుక నచ్చితే కనుక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. రైస్ పొడి పొడిగా ఉండాలి. రైస్ పొడి పొడిగా ఉంటేనే మనకి క్యారెట్ రైస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకి క్యారెట్ రైస్ రెడీ ఫ్రెండ్స్. చాలా తొందరగా ఈజీగా అయిపోయింది కదా.
కొంచెం అందులోకి నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది చల్లారాక పిండుకోండి, నిమ్మకాయ పిండుకొని తినండి ఫ్రెండ్స్, బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను, తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.